కొండాపూర్లో అసిస్టెంట్ డివిజన్ విద్యుత్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు కార్మిక సంఘాలు. చనిపోయిన మీటర్ రీడర్ ఆనంద్ కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఆనంద్ మృతికి కొండాపూర్ ఏఈ రాజశేఖర రెడ్డి బాధ్యత వహించాలని చెప్పారు. మృతి చెందిన ఆనంద్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, లేకుంటే న్యాయం జరిగే వరకు ఆందోళన కొనసాగిస్తామని కార్మిక సంఘాల నాయకులు హెచ్చరించారు.
వెంటనే అధికారులు స్పందించాలి, స్పందించాలి, అధికారులు వెంటనే స్పందించాలి. సిఐటియు సిఐటియు అటువంటి పీస్ మీటర్ అంటే పీస్ ఆఫ్ వర్క్ చేసే అతను నిన్న చనిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక ఏఈ అంటే ఒక అసిస్టెంట్ ఇంజనీర్ సెక్షన్లో ఒక నలభై వేల ఫీడర్లు ఉంటే ఒక పదివేలకు ఐదు వేలకు మాత్రమే ఒక ఆర్టిజన్ ఉండాలి. కానీ అలాంటి పరిస్థితి లేకుండా ఓ ముగ్గురు నలుగురు ఆర్టిజన్లు అదేవిధంగా పీస్ వర్కుల వర్కులతోటి చేపిస్తూ ముందుకు సాగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో వీళ్ళకు వర్క్ బటన్ పడడంతో ఈ ఏఈలు కానీ ఏడీలు కానీ అధికారులు మొత్తము బటన్ ప్రెజర్ తోటి వాళ్ళని ఒత్తిడి తీసుకొని వచ్చి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కించి ఒక లైన్ ఇన్స్పెక్టర్ ఒక ప్లస్ ఒక లైన్స్మెన్కి అదేవిధంగా ఒక ఆర్టిజన్కి ఒక పీస్ వర్క్ చేసుకునే అడ్మినిస్ట్రేషన్ లేక ఒక అండర్స్టాండింగ్ లేక ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు జరగడానికి పిట్టలు రావడానికి కారణం ప్రధానంగా అధికారులే. ఏఈ పరిధిలో ఉన్నటువంటి పీస్ మీటర్ అంటే పీస్ ఆఫ్ వర్క్ చేసే అతను.